హాయ్ అండి, welcome back to my channel. My channel name JS Computer Embroidery. First time కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అదేవిధంగా డిజైన్స్ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఓకే అండి, ఈరోజు బ్లౌజెస్ అయితే చాలా బాగున్నాయండి. అన్ని బ్రైడల్ కలెక్షన్స్ చూడండి. ఇది వచ్చేసి స్కై బ్లూ కలర్లో ఉంటుందండి బ్లౌజ్ కలర్. దీనిపైన పీకాక్ డిజైన్ అయితే వర్క్ చేయమన్నారు, అందుకని ఈ విధంగా అయితే డిజైన్ చేశాను. చాలా బాగుంది, హెవీ డిజైన్ అండి. సెంటర్లో వచ్చేసి ఈ విధంగా 2 పీకాక్స్ అయితే వస్తాయి. టోటల్గా కట్ వర్క్ అన్నది వస్తుంది చూడండి. దీనిపైన yellow colour and gold zari, అంటే శారీ వచ్చేసి ఎల్లో కలర్లో ఉంటుందండి. ఈ ఎల్లో గోల్డ్ జరీ అయితే యూజ్ చేసి వర్క్ చేశానండి. చాలా అంటే చాలా నీట్గా ఉంది డిజైన్. నెక్ ఇలా వస్తుంది, ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. బ్యాక్ నెక్ ఎలా ఉంటుందో సేమ్ యాజ్ it ఈజ్గా అదే విధంగా అయితే వస్తుందండి. హ్యాండ్స్ వచ్చేసి చాలా హెవీగా ఉన్నాయండి, చాలా టైం టేకింగ్ వర్క్ చూడండి. బ్యాక్ నెక్కి ఏ విధంగా అయితే 2 పీకాక్స్ వచ్చాయో హ్యాండ్స్కి కూడా సెంటర్లో ఈ విధంగా 2 పీకాక్స్ అయితే వస్తాయండి. టోటల్గా బ్లౌజ్ మొత్తం ఈ విధంగా అయితే ఉంటుందండి. దీనికి బీడ్స్ కూడా స్టిచ్ చేయించాను చూడండి. సేమ్ శారీ కలర్ అన్నది తీసుకొని ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ చేయించాను. ఈ డిజైన్ కాస్ట్ వచ్చేసి విత్ ఫ్యాబ్రిక్తో 1600 అవుతుందండి. ఎవరైనా డిజైన్ చేయించుకోవాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు చూపించే బ్లౌజెస్ అన్నీ ఒకే కస్టమర్వేనండి. తను వచ్చేసి రెగ్యులర్ కస్టమరు, తనవైతే ఈరోజు చూపిస్తున్నాను. ఇది వచ్చేసి నెక్స్ట్ బ్లౌజ్ అండి. దీనికి కూడా కట్ వర్క్ అయితే చేయమన్నారు, అందుకనే ఈ విధంగా అయితే డిజైన్ చేశాను. చాలా అంటే చాలా బాగుంది డిజైన్, కలర్ఫుల్గా ఉంది. బ్లౌజ్ కలర్ వచ్చేసి పింక్ కలర్ అండి. దీనిపైన blue colour and gold zari అయితే యూజ్ చేసి వర్క్ చేశాను. శారీ వచ్చేసి బ్లూ కలర్లో ఉంటుందండి. ఈ కలరు కట్ స్టిచ్చింగ్ కూడా మన దగ్గర నీట్గా ఉంటుందండి. కట్ వర్క్ ఎలా ఉంటే ఆ విధంగా అయితే స్టిచ్చింగ్ చేస్తాము అండి. నెక్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది టోటల్గా. ఫ్రంట్ ఇలా వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి చాలా హెవీ డిజైన్ అండి, చాలా బాగుంది. హ్యాండ్స్ కూడా కట్ వర్క్ ఇచ్చాము. గ్యాప్ బార్డర్ అన్నది వచ్చింది మధ్యలో వచ్చేసి ఇలా. దీనికి కూడా బీడ్స్ అయితే స్టిచ్చింగ్ చేయించాము చూడండి. అన్నిటికైతే బీడ్స్ అయితే స్టిచ్చింగ్ చేయమన్నారు, అందుకనే ఈ విధంగా అయితే డిజైన్ చేశాను. దీనికి హ్యాంగింగ్స్ కూడా చేశాము చూడండి.
ఇలా వస్తుంది. ఈ డిజైన్ కాస్ట్ వచ్చేసి విత్ ఫ్యాబ్రిక్తో 1800 అవుతుందండి. ఇంతకుముందు చూపించిన బ్లౌజ్ కూడా హ్యాంగింగ్స్ అయితే చేసాము అండి. ఇలా అయితే డిజైన్ చేసాము. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి. ఇది పర్పుల్ కలర్లో ఉంటుంది బ్లౌజ్ కలర్ వచ్చేసి. చాలా అంటే చాలా బాగుంది డిజైన్. చూడండి, సేమ్ మగ్గం లుక్ వచ్చింది ఈ బ్లౌజ్కి అయితే డిజైన్ అయితే. దీనిపైన green colour and gold colour combination, gold zari అయితే యూజ్ చేసి వర్క్ చేశాను. చాలా అంటే చాలా బాగుంది డిజైన్. టోటల్గా కట్ వర్క్ అయితే వస్తుందండి. మన దగ్గర ఇవే డిజైన్స్ అనే కాదండి, చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. కొత్త కొత్త డిజైన్స్ అయితే వర్క్ జరుగుతున్నాయి. ఫర్దర్గా అప్లోడ్ అయ్యే వీడియోస్ అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. రెగ్యులర్గా మన ఛానల్లో వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాము. ఇది వచ్చేసి ఫ్రంట్ అండి. హ్యాండ్స్ వచ్చేసి ఇలా వస్తాయి. దీనికి ఫుల్ హ్యాండ్స్ డిజైన్ కూడా ఉంది. చాలా హెవీ డిజైన్ అండి. వాళ్ళు హాఫ్ హ్యాండ్సే కావాలన్నారు, కాకపోతే సింపుల్ బార్డర్ ఒకటే చాలా అని చెప్పారు. అందుకని ఈ విధంగా అయితే డిజైన్ చేశాను. దీనికి కూడా బీడ్స్ అయితే స్టిచ్చింగ్ చేశాను చూడండి. ఈ డిజైన్ వచ్చేసి ఇంతకుముందు వీడియోలో కూడా అప్లోడ్ చేశాను. ఈ డిజైన్ కాస్ట్ వచ్చేసి విత్ ఫ్యాబ్రిక్తో 1200 అవుతుందండి. ఎవరైనా కావాలన్న వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇదండి. ఇది కూడా బాగుంది, సింపుల్గా ఉన్న చాలా బాగుంది. మగ్గం లుక్ అన్నది వచ్చిందండి. నెక్ వచ్చేసి పాట్ నెక్ వస్తుందండి ఈ డిజైన్కి సంబంధించిన డిజైన్ అయితే చూడండి. ఇది బ్లౌజ్ కలర్ వచ్చేసి కాఫీ కలర్లో ఉంటుందండి. దీనిపైన పెసరపచ్చ కలర్ అండ్ గోల్డ్ జరీ యూజ్ చేసి వర్క్ చేశాను. చాలా బాగుంది డిజైను. నెక్ వచ్చేసి ఇలా వస్తుంది. ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా వస్తుందండి. వాళ్ళు సింపుల్గా కావాలని అడిగారు, అందుకని ఈ విధంగా డిజైన్ చేశాను. మన దగ్గర ఎక్కడికైనా కొరియర్ అయితే అవైలబుల్గా ఉందండి. హ్యాండ్స్ అయితే చాలా కొద్దిగా కింద బార్డర్ అయితే పెద్దగానే వచ్చిందండి, కానీ చాలా బాగుంది డిజైను. కింద బార్డర్ వచ్చి పైన వచ్చేసి చిన్న చిన్న బూటీస్ అయితే యాడ్ చేశాను, మరీ ప్లెయిన్గా ఉండకుండా. ఈ డిజైన్ కాస్ట్ వచ్చేసి విత్ ఫ్యాబ్రిక్తో 800 అవుతుందండి.
ఇది వచ్చేసి నెక్స్ట్ బ్లౌజ్ అండి. ఈ డిజైన్ కూడా ఎన్ని బ్లౌజులు వేసాను అసలుకి, చాలా డిజైన్స్ అయితే ఆర్డర్ చేశాను, చాలా డిజైన్స్ అయితే డిజైన్ చేశాను. ఇది వచ్చేసి పెసరపచ్చ కలర్లో ఉంటుందండి బ్లౌజ్ కలర్. దీనిపైన bottle green and gold zari అయితే ఇచ్చేసి వర్క్ చేశాను. ఆల్ ఓవర్ బూటీస్ కూడా ఇచ్చాము. చాలా నిండుగా కనిపిస్తుంది డిజైన్ అయితే. నెక్ వచ్చేసి ఇలా వస్తుంది. ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుంది. సేమ్ బ్యాక్ నెక్ ఎలా ఉంటుందో అదే విధంగా. హ్యాండ్స్ వచ్చేసి ఇలా వస్తాయి. సేమ్ డిజైన్ అంటే నెక్ డిజైన్కి ఎలా ఉంటుందో అదే విధంగా హ్యాండ్స్కి వస్తుంది. పైన బూటీస్ కూడా బ్యాక్ బూటీస్ ఏ విధంగా అయితే ఉంటాయో అదే బూటీస్ వస్తాయండి. ఓకే అండి, ఈ బ్లౌజ్ కాస్ట్ వచ్చేసి విత్ ఫ్యాబ్రిక్తో 800 అవుతుందండి. ఎవరైనా కావాలన్న వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. ఇవి ఈరోజు బ్లౌజ్ కలెక్షన్స్ అయితే. మరికొన్ని బ్లౌజ్ కలెక్షన్స్తో నెక్స్ట్ వీడియోలో మీ ముందైతే ఉంటానండి. ఓకే అండి, బాయ్. ఇంకొక విషయం అండి, డిజైన్స్ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మాకు చాలా సపోర్ట్గా ఉంటుందండి. ఎవరైనా డిజైన్ చేయించుకోవాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి.